ఎలాగండి?
ఎలాగండి?
చెప్పి రాదు, ఎవరికి తెలీదు.
చెప్పు రాదు, ఎవరికి తెలీదు.
ఇప్పుడే చదిపోతున్నాడు, ఇప్పుడే వ్యాపారం చేసి వచ్చాడు, ఇప్పుడే ఉద్యోగానికి వెళ్ళొచ్చాడు, ఇంతలోనే అదే హఠాత్తు.
ఇప్పుడే చదువుతున్నాడు, ఇప్పుడే వ్యాపారం చేసి వచ్చాడు, ఇప్పుడే ఉద్యోగానికి వెళ్ళొచ్చాడు, ఇంతలోనే అది హఠాత్తు.
ఎందుకో తెలుసా?
ఎందుకో తెలుసా?
ఆయన మాట వినకపోతే.
మాట వినకపోతే ఎవరమైనా కానీ.
అది ఎవరమైనా కానీ పిల్లారా. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో నా ఉపదేశమును అంగీకరించువారు సురక్షితంగా నివసిస్తారు.
నా ఉపదేశమును అంగీకరించువారు
దేవుడు నిన్ను సురక్షితంగా నివసింపజేయాలని ఆశపడుతున్నాడు, క్షేమంగా ఉంచాలని ఆశపడుతున్నాడు.
దేవుడు నిన్ను చేయాలని ఆశపడుతున్నాడు,
నాలుగో కీర్తన ఎనిమిదో వాక్యం చదవండి.
వాక్యం చదవండి.
యెహోవా నెమ్మదితో పండుకొని
యెహోవా అయ్యా, ఈరోజు నేను నెమ్మదిగా ఉన్నానంటే, ఈ సమాధానంగా ఉన్నానంటే, సంతోషంగా ఉన్నానంటే దానికి కారకుడవు నీవేనయ్యా.
యెహోవా అయ్యా, ఈ రోజు కారకుడవు యెహోవా, నేను పండుకొని నిద్రపోవుదును,
యెహోవా, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినాను, దేవుడు నన్ను సురక్షితముగా నివసింపజేసి ఉన్నాడు.
ఉండినాను.
చప్పట్లు కొట్టండి ఈసారి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా నివసింపజేస్తాడు?
చేస్తాడు?
నీ చుట్టూ శత్రువులు పొంచుకొనున్నా, నీ చుట్టూ విరోధులు పగబట్టుకొనున్నా, నీ దేవుని ఉపదేశం నువ్వు అంగీకరించినట్లయితే ఆయన నిన్ను సురక్షితముగా నివసింపజేస్తాడు.
పంచుకొనున్నా, పగబట్టుకొనున్నా, అట్లయితే ఆయన నిన్ను సురక్షితముగా నివసింపజేస్తాడు.
నిన్నెవరైతే ఏం చేయాలనుకున్నారో వారే నీకు దూరం అయిపోతారు.
ఎవరైతే ఏం వారే నీకు దూరం అయిపోతారు.
నీ దేవుడు నీకు తోడుగా ఉండేవాడు.
తోడుగా ఉండేవాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం పదో వచనం.
ఉపదేశకాండము ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం పదో వచనం.
నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము
నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఎండ్లను నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను నీవు నాటక ద్రాక్ష తోటలను ఒలివ తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నిన్ను రప్పించిన దేవుడైన యెహోవా మరువకుండా నీవు జాగ్రత్త పడుము.
నేను ఆ దేశంలో
చప్పట్లు కొట్టండి సరే. చూసారా? నా కుమారుడా, నా కుమారుడా, నీ దేవుడైన యెహోవా నీ పితరులైన అబ్రహాముతో, ఇస్సాకుతో, యాకోబులతో ప్రమాణం చేశాడు. ఆయన చేసిన ప్రమాణం మార్చేవాడు కాదు, మాట తిప్పేవాడు కాదు. అంటున్నాడు, ఆ దేశములో నువ్వు ప్రవేశపెట్టి, ఆ దేశంలో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను. దేవుని స్తోత్రం. అదే అంటారు కదా సామెత, వండని తిండి వడకని బట్ట. ఏంటండి? వండరు, పుష్టిగా తింటారు, బట్టలు కొనుక్కోరు, బట్టలు ఉంటే నిండా ఉంటాయి. అదే వండని తిండి వడకని బట్ట. ఆ దేశంలో ప్రవేశం నువ్వు కట్టని పురములను, కట్టని పురములాను ఇరవై తొమ్మిదో తారీఖుని విశాఖపట్నం గృహప్రవేశానికి వెళ్ళాం.
పురములాను తారీఖుని విశాఖపట్నం గృహప్రవేశానికి వెళ్ళాం.
మన సంఘ బిడ్డలు ఆ ప్రాంతంలో ఉన్నారు.
సంఘ బిడ్డలు ఆ ప్రాంతంలో ఉన్నారు.
మనమే రక్షణ ఇచ్చాము.
మనమే రక్షణ ఇచ్చాము.
రావణపాలెం పల్లవి అనే అమ్మాయి.
పల్లవి అనే అమ్మాయి.
ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చినప్పుడల్లా నాతో మాట చెప్పింది, అయ్యగారు విశాఖపట్నంలో మేము ఇల్లన్నా కట్టుకోవాలి, ఇల్లన్నా కొనుక్కోవాలి, కట్టిన ఇల్లన్నా కొనుక్కోవాలి లేదా ఇల్లైనా కట్టుకోవాలి.
ఆ అమ్మాయి వచ్చినప్పుడల్లా నాతో మాట చెప్పింది, అయ్యగారు విశాఖపట్నంలో మేము ఇల్లన్నా కట్టుకోవాలి, ఇల్లన్నా కొనుక్కోవాలి, ఇల్లన్నా కొనుక్కోవాలి, లేదా ఇల్లైనా కట్టుకోవాలి.
వాళ్ళకి విశాఖపట్నంలో పూర్ణ మార్కెట్లోని ఒక చిన్న ఇల్లు ఉంది, చిన్న పెంకుటి ఇల్లు, ఒక సెంటు సెంటున్నర ఉంటుంది.
వాళ్ళకి విశాఖపట్నంలో చిన్న ఇల్లు, చిన్న పెంకుటి ఇల్లు, సెంటున్నర ఉంటుంది.
ఆ పక్కన ఒక సెంటున్నర స్థలం ఉంది.
ఆ పక్కన సెంటున్నర స్థలం ఉంది.
వీళ్ళు కొనుక్కుంటానప్పుడు వాళ్ళు అమ్మనంటున్నారు, వాళ్ళు అమ్ముతానన్నప్పుడు వీళ్ళ దగ్గర కొనుక్కోవడానికి డబ్బులు ఉండట్లేదు.
వీళ్ళు కొనుక్కుంటున్నప్పుడు వాళ్ళు అమ్మనంటున్నారు, వాళ్ళు అమ్ముతున్నప్పుడు వీళ్ళ దగ్గర కొనుక్కోవడానికి డబ్బులు ఉండట్లేదు.
ఏది జరగలేదు అని ఆ సహోదరి చాలా విసిగిపోయి, దేవుడు ఎక్కడున్నాడో, ఉంటే నాకేనా ఈ కష్టాలు, నాకేనా ఈ బాధలు, నేనేమడిగాను, నాకు ఒక ఇల్లు కావాలని అడుగుతున్నాను, ఈ అద్దె కొంపల్లో నేను పడుతున్న బాధ చాలా బాధ అండి.
ఏది జరగలేదు అని ఆ సహోదరి చాలా విసిగిపోయి, దేవుడు ఎక్కడున్నాడో, ఉంటే నాకేనే ఈ కష్టాలు, నాకేనే ఈ బాధలు, నేనేమడిగాను, నాకు ఇల్లు కావాలని అడుగుతున్నాను, నా బాధ చాలా బాధ అండి.
అద్దె కొంపల్లో అద్దె కరెక్ట్గా ఇచ్చినా జరిగే నా టార్చర్ ఎంతంత టార్చర్ కాదు.
టార్చర్ కాదు,
పాసాం గారికి బాగా అనుభవం.
బాగా అనుభవం.